Hello lovely people, welcome to another vlog. ఈ రోజు ఒక స్పెషల్గా నేను స్వీట్ చేయబోతున్నాను, gulab jamun. అండ్ ఇది ఎవరి కోసమో కాదు, నా కోసమే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు షూటింగ్ లేదు కాబట్టి బోరింగ్గా అనిపించింది, స్వీట్ చేసుకుందాం అనిపించింది, చేసేస్తున్నాను. నేను చేసేది ఎలా చేస్తున్నానో మీరు కూడా చూడాలనే ఉద్దేశంతో వ్లాగ్ స్టార్ట్ చేశాను. సో నేను ఎలా gulab jamun ప్రిపేర్ చేస్తానో ఎండ్ వరకు చూసేయండి. మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's go. So guys, ఇక్కడైతే నాకు బౌల్ తీసుకున్నాను gulab jamun పిండి ప్రిపేర్ చేయడానికి. అండ్ ఇక్కడ దీనంత షేప్లో రాకపోయినా మ్యాక్సిమం ట్రై చేద్దాం, ఓకేనా? సో పిండిని అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు నేను గోరువెచ్చిన పాలని వేస్తున్నాను. వేసి పిండిని బాగా కలుపుకుందాం. గోరువెచ్చిన పాలైతే సరిపోతుంది. నాకు ఫేవరెట్ స్వీట్ అంటే gulab jamun అని చెప్పను, కానీ నా ఫేవరెట్ స్వీట్ వచ్చి జున్ను. నా జున్ను అంటే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. తరువాత నేతి మైసూర్పాకు విన్నారా? అది నాకు ఫేవరెట్ అనమాట, సెకండ్ స్వీట్ అనమాట అది. gulab jamun అంటే ఓకే తింటా, బట్ ఎక్కువ అయితే తినను. మా తమ్ముడు తింటాడు. మా తమ్ముడు స్వీట్స్ అన్నా హాట్ అన్నా అబ్బా వేసేస్తాడు ఫుల్గా. అందుకే స్వీట్ మమ్మీ బయట నుండి తీసుకొని రావాలంటే భయపడుతుంది. ఓకే, కొంచెం పాలు వేసుకుంటున్నాం. మీరు ఆయిల్ వేసుకోవాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, ఒక స్పూన్ మాత్రం. నేనైతే నెయ్యి ఉంది, ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. ఇప్పుడు పిండిని సాఫ్ట్గా కలుపుకున్నాం కదా, ఇప్పుడు 10 మినిట్స్ వరకు నానబెడదాము. అంతలోకి మనం చక్కెరని పాకం పెట్టేసుకుందాం, ఓకేనా? 10 నిమిషాల దాకా నానబెడదాం పిండిని. ఇప్పుడు నేను ఒక కడాయి పెట్టుకున్నాను చక్కెర పాకం కోసం. స్టవ్ వెలిగించుకుందాం. మీరు ఒక కప్పు మీ పిండి తీసుకుంటే దానికి 2.5 కప్పులు కానీ 3 కప్పులు కానీ షుగర్ తీసుకోండి. స్వీట్ కానీ అలాగే పాకం కానీ కరెక్ట్గా సరిపోతుంది. అంతలోకి మనం పిండిని ఉండలుగా గులాబ్ జాముగా చేసేసుకుందాము. చూడండి, సాఫ్ట్గా ఉంది పిండి. అండ్ ఉండలో చేసే టెక్నిక్ ఏంటంటే, దీన్ని మనం ఇట్లా అని భయపడకండి, నాకు వంటలు మాత్రం బాగానే వచ్చు. నాకు కుకింగ్ అంటే ఇష్టం చాలా, కొత్త కొత్త వంటలు ట్రై చేస్తూ ఉంటా. అలాగే నేను ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా కొత్తదైన డిష్ ఆర్డర్ చేస్తే మా అమ్మ వాళ్ళు భయపడతారనమాట. అది ఒకవేళ బాగాలేకపోతే నేను వదిలేస్తా, తినను. సో అందుకని రెస్టారెంట్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మాత్రం కొత్త ఏం ట్రై చేయను, బట్ ఇంట్లో మాత్రం ట్రై చేస్తా. తిన్న తర్వాత వాళ్ళు బాగానే ఉంటారు, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. సో గైస్, ఈ వీడియోకి అయితే నేను 200 లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నాను. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో కావాలి అంటే ఖచ్చితంగా టార్గెట్ మాత్రం క్రాస్ చేయాలి. సరే చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారో ఈ వీడియో, మీకు ఇలాంటివి ఎన్ని కావాలో, ఓకేనా? అలాగే మోటివేషనల్ వీడియోస్ కానీ, బ్లాగ్స్ కానీ, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉంటే ప్రాబ్లమ్స్ కానీ, ఫ్రెషర్స్గా ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేస్తారు, కమ్యూనికేషన్ స్కిల్స్, ఇలాంటి ఎన్నో వీడియోస్ మనం అప్లోడ్ చేసాం. మీరు ఒకవేళ చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, చూసేయండి. అండ్ ఇవన్నీ కూడా మేము అప్లోడ్ చేస్తుంది మీకు యూస్ఫుల్ అవ్వాలని, మన సబ్స్క్రైబ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యి ఉండాలని. అలాగే మీకు ఎలాంటి కంటెంట్ కావాలో, ఇంకా మీకు ఎలాంటి యూస్ఫుల్ వీడియోస్ కావాలో నాకు చెప్తే కామెంట్ రూపంలో అలాంటి వీడియోస్ పెట్టడానికి నేను డెఫినెట్లీ ట్రై చేస్తాను. ఇప్పుడు దీంట్లో నేను యాలకుల పొడిని యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం నిమ్మరసంని యాడ్ చేస్తున్నాను. ఇది యాడ్ చేయడం వల్ల ఏంటంటే చక్కెర అనేది మళ్ళీ తిరిగి గడ్డకట్టకుండా ఉంటుందన్నమాట. దానివల్ల కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చక్కెర పాకం అనేది బాగా మరిగిన తర్వాత చూడండి మరుగుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఉండలు అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ ఉండల్ని మనం ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు గులాబ్ జామున్ని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒకటి ఒకటిగా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ లేకపోతే లో ఫ్లేమ్లో కానీ పెట్టేసుకోండి, ఎందుకంటే ఈ గులాబ్ జామున్ అనేది క్రాక్ వచ్చేస్తుంది ఫుల్గా. సో నేను మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు గులాబ్ జామున్ని ఒకటి ఒకటిగా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం, ఓకేనా? ఈ గులాబ్ జామున్ని ఈవెన్గా మనం ఇలాగా తిప్పుతూ ఉండాలి. సో ఇది ఒక మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి.
అలాగే మరికొన్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా? అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నోటిఫికేషన్స్ ద్వారా వీడియోస్ మీరు క్లిక్ చేసి చూడొచ్చు. For more updates Instagram page కూడా మీరు ఫాలో చేయొచ్చు. డిస్ప్లే చేస్తున్నాను, ఇన్స్టా ఐడిని ఫాలో చేసేయండి. సో gulab jamun అనేది మనం ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు పాకంలో మనం వేసేద్దాం, ఓకేనా? ఈ గులాబ్ జామున్ని పాకం వేసేద్దాం. ఈ పాకం అనేది బాగా వేడిగా ఉండాల్సిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే మాత్రం సరిపోతుంది. 20 నుండి 30 మినిట్స్ దాకా ఇది మనం కదిలించకుండా పక్కన పెట్టేద్దాం. ఇలా మీరు ట్రై చేస్తే ఖచ్చితంగా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అలాగే మీకు 100కి 100 మార్క్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ వేయాల్సిందే, దాని డౌటే లేదు. అండ్ అలాగే నేను పెట్టిన 200 టార్గెట్ లైక్స్ని ఎవరు క్రాస్ చేస్తారో చూద్దాం. ఇంకా లైట్ చేయకుండా ఓపెన్ చేసేద్దాం. వావ్ వావ్, చూస్తుంటే తినాలనిపించేస్తుంది. ఇంకా ఎక్సైట్ అయితే నేను తట్టుకోలేకపోతున్నాను. తీసేసుకుందాం, ఓకేనా? బౌల్లోకి. చూసారా, మన ఎమ్మి gulab jamun రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా వచ్చిందో మీకు చెప్తాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. అసలు స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, నిజంగా ట్రస్ట్ మీ, సూపర్గా వస్తుంది. Okay guys, bye bye, take care.